నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం సైన్పల్లె గ్రామానికి చెందిన కుందెళ్ల బుచ్చన్న చిట్టమ్మ దంపతులకు మొదటి సంతానంగా కుందెళ్ల బాలకృష్ణ జీటీలో నలభై ఐదవ ర్యాంక్ సాధించడం జరిగింది. ఈ సందర్భంగా త్రీ టీవీ ఇంటర్వ్యూలో బాలకృష్ణ తన తల్లిదండ్రులు సహాయ సహకారాలతో విజయం సాధించాను, విజయాన్ని మా తల్లిదండ్రులకు అంకితంగా వస్తున్నాను గురయ్యాడు. ఇక జాబ్ వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
కొడుకుకు గవర్నమెంట్ జాబ్ రావడం జరిగింది ఎస్జిటిలో.
అవును సార్.
దీంట్లో మీ మీ యొక్క అభిప్రాయం ఏంటి?
ఏం లేదు సార్, మా అన్న కొడుకు జాబ్ వచ్చిండే, మన ప్లాన్ గుడికంగా రావాలని గట్టిగా నేను బాగా ప్రోత్సహించిన.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఇక
ఉమ్.
అంతే.
మీరు మంచి ప్రోత్సహించారు మీ కొడుకుని.
అంతే సార్. మేము ఆర్థికంగా మేస్త్రి పని చేస్తాను నేను.
ఉమ్,
ఎట్లా కష్టపడి చదివించాలని చదివించాను.
ఉమ్,
ఇలా ఆయనకైతే జాబ్ వచ్చింది సార్.
ఉమ్. ఓకే, సంతోషము.
సంతోషం సార్.
అభి
చాలా సంతోషపడుతున్నాం. నాకు బాగా కష్టపడి చదివించినాం మేము, బాగా ఇల్లు కట్టినాం, చేసినాం, బాగా కష్టపడినాం, నాలుగిళ్ళు బాగా మోసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాగా చదివిన సాధించి చదివి వచ్చినందుకు నాకు సంతోషం. చాలా తట్టుకోలేకపోతున్నాను. మా కోరిక తీర్చిండు ఇంకా చాలా దక్కించిండు.
ఉమ్. మీ మీ కష్టానికి ఫలితం దక్కించింది మీ కొడుకు. ఓకే మా, కంగ్రాచులేషన్స్.
ఓకే.
నమస్తే. మనం ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా బిజినాపల్లి మండలం శాన్పల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ కుందెల్ల బాలకృష్ణ గారికి ఎస్జిటిలో state forty five district state డిస్టిక్లో నలభై ఐదవ ర్యాంక్ రావడం చాలా గమనార్హం.
బాలకృష్ణ, district district
మన మా నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తి. ఇతను కష్టపడి త- తన తల్లిదండ్రుల ప్రోత్సాహంతో తను కష్టపడి నలభై ఐదో ర్యాంకులో ర్యాంకు తెచ్చుకొని ఈ ఎస్జిటికి క్వాలిఫై కావడం జరిగింది. ఒకసారి మనం ఆయ- అతని ఫలితం ఎలాగుంది, అతను ఎలా కష్టపడ్డాడు, అతని మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి బాలకృష్ణ గారు.
నా పేరు Balakrishna.
ఉమ్.
District district forty fifth rank select ఎస్జిటికి select కావడం జరిగింది.
గట్టిగా.
నేను two thousand fifteen to seventeen డైట్లో డైట్ మహబూబ్నగర్లో నేను టీటీసీ కోర్స్ చేసిన.
ఉమ్.
తర్వాత నుంచి నేను ఇంకా ఎక్కడికి వేటికి ప్రిపేర్ కాకుండా ఓన్లీ దీని మీదనే ప్రిపేర్ కావడం జరిగింది. ఒక సిక్స్ ఇయర్స్ ప్రిపేర్ అవ్వడం జరిగింది. మా పేరెంట్స్ ప్రోత్సాహంతో ఇదంతా సాధ్యమైంది.
ఉమ్.
చిన్నప్పటి నుంచి నన్ను అంటే ఈ ఎడ్యుకేషన్ మీదనే బాగా ప్రోత్సాహ ప్రోత్సహించడం జరిగింది.
ఉమ్.
నేను వేరే వర్క్ కానీ ఎక్కడ ఏం చేయలేదు. ఒక ఫైవ్ ఇయర్స్ డెడికేటెడ్గా ఈ ఎస్జిటి మీదనే ఉండ ఉండి ఇప్పుడు డిస్టిక్ ఫార్టీ ఫిఫ్త్ ర్యాంకు కేటగిరీలో నాకు ఉద్యోగం రావడం జరిగింది.
ఈ ఉద్యోగ రంగంలో మీ యొక్క అభిప్రాయం?
చాలా సంతోషంగా ఉంది. నేను చాలా సంవత్సరాల నుంచి దీనికోసం పోరాడుతున్నా. వేరే ఏ పనులు కానీ ఏం చేయకుండా నేను ఎలాగైనా సాధించాలని చెప్పి పట్టుదలతోటి ఉండి పేరెంట్స్ సహకారంతో, మా ఫ్రెండ్స్ సహకారంతో నేను అచీవ్ చేయగలిగిన దీన్ని జాబ్ని.